Latest and trendy long beads chain collections అండి. వీటిలో షార్ట్ మోడల్ ఉంది, మినీ లెంత్లో కూడా అవైలబిలిటీ ఉన్నాయి. కూకట్పల్లి చందన బ్రదర్స్ స్టోర్లో ఈ కలెక్షన్స్ అయితే రెడీగా ఉన్నాయండి. కేవలం 6 గ్రామ్స్ అండి స్టార్టింగ్ వెయిట్. అండ్ అలానే 22 గ్రామ్స్ లోపు ఈ కలెక్షన్స్ అయితే పోస్ట్ చేస్తున్నాను. స్టెప్ లైన్ ప్యాటర్న్లో కావాలి అనుకుంటే ఇలా స్టెప్ లైన్ మోడల్లో కూడా మీరు పిక్ చేసుకోవచ్చండి. ఏదన్నా ఐటమ్ యొక్క ప్రైస్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కూడా ఎంక్వైరీ చేయొచ్చు. ఫుల్ లెంత్ వీడియో ఛానల్లో కూడా రన్ చేశానండి. మీకు క్లియర్గా గ్రాస్ వెయిట్ కూడా ఫుల్ లెంత్ వీడియోలో అయితే మెన్షన్ చేశాను. హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే షోరూమ్కి తప్పకుండా విజిట్ చేయండి, స్క్రీన్ షాట్ కూడా క్యారీ చేయండి. ఇది వచ్చేసరికి 12 గ్రామ్స్లో అయితే డిజైన్ చేశారండి ఈ model. Light and dark colour beads కాంబినేషన్లో అయితే వస్తుందండి ఈ మోడల్. కొంచెం ఫ్యాన్సీగా, ఈవెన్ శారీస్ మీదకి కూడా కొంచెం గ్రాండ్గా కనిపించాలి చైన్ మోడల్లోనే అనుకుంటే ఈ మోడల్ అయితే ప్రిఫర్ చేసుకోవచ్చు. టూ కలర్ కాంబినేషన్లో అయితే వస్తున్నాయండి. ఇవి చాలా లైట్ వెయిట్ కాబట్టి విత్ ఇన్ వన్ అవర్లో కూడా ఐటమ్ సోల్డ్ అవుట్ అయితే అవ్వచ్చండి. కొంచెం త్వరగా అయితే పిక్ చేసుకోండి. ప్రైస్ డీటెయిల్స్ కోసం కూడా ఎంక్వైరీ చేయండి. మీరు షోరూమ్కి వెళ్ళే ముందు అవైలబిలిటీని కూడా చెక్ చేసుకొని వెళ్ళండి, ఎందుకంటే చాలామంది అయితే అడుగుతున్నారు, ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయితే అవుతున్నాయని చెప్పేసి. ఇది కొరల్ కాంబినేషన్ అండి. పగడల్ డిజైన్లో కావాలి అనుకున్న వాళ్ళకి ఒక 2 టు 3 మోడల్స్ అయితే ప్రొవైడ్ చేశానండి వీటిలోని. షార్ట్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.